నమస్తే, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు యాదాద్రి డిస్టిక్ మోత్కూర్ మండల్ పాటిమెట్ల ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి గ్రోమోర్ ఫెర్టిలైజర్ షాప్ వద్ద యూరియా కోసం క్యూలో నిలిచినటువంటి రైతులను వారు ఎన్ని ఎకరాలు వేసారు, ఎన్ని బస్తాలు ఇస్తుర్రు, వారి బాధ ఎలా ఉన్నది అనేది ఈ వీడియోలో అడిగి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. మీరు వేసే లైక్ ప్రపంచానికి తెలుస్తుంది రైతు బాధ.
ఎన్ని ఎకరాలు వేసినావు తాత నువ్వు?
మూడు మూడు
మూడు ఎకరాలు వేసినావు. ఒకసారి అన్న చల్లావా యూరియా?
వేయలే వేయలే
ఏ లేదు. మరి ఇప్పుడు తీసుకుంటున్నావా? ఏమంటారు టోకెన్లు అడిగినావా?
ఓపెన్లు అడగలే. ఇప్పుడు పోతే మరి ఏమి ఇస్తాడు ఇక?
నిన్న మొన్న వచ్చినావా?
ఇక నాలుగు రోజులు తిరగాలి, దొరుకుతలేవు.
నాలుగు రోజులు తిరగబట్టి ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు, వస్తాయి అంటారు, ఇస్తాం అంటారు. ఏదా ఇచ్చేది లేదు, వచ్చేది. ఇక తింటున్నాం, వీడికి వస్తున్నాం, ఆడోళ్ళు తిడుతుర్రు, మొగోళ్ళు కొడుతుర్రు. ఇక ఊరేదే లేదని ఇది చేస్తుర్రు. ఏం చేయాలి? మా గాసారం మాకే ఉంది. ఇదంతా ఏదో కింది మీద చేసి మమ్మల్ని రైతుల పాడు చేసి అంత రైతుల్ని దోస్తుర్రు. ఏ ఏం చేయాలి ఇప్పుడు? ఇక్కడికి నాలుగు రోజులు సంది ఇరవై నాలుగు గంటలు తిరుగుతున్నా.
ఏ ఊరు మీది?
దాసారం.
దాసారవా? పొద్దుగాల ఎన్ని గంటలకు వచ్చి సాయంత్రం ఎన్ని గంటలకు పోతున్నా మరి?
సాయంత్రం నాలుగింటికి పోతున్నా,
పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తున్నావు?
పొద్దున ఆరు గంటలకు వస్తున్నా.
మరి అన్నం ఇట్లా అన్నం ఇట్లా ఎట్లా మరి?
ఇక అన్నం ఇన్నం ఏం లేదు. పొద్దున వస్తే పొద్దున్న దాకా ఇన్నే ఇక్కడనే ఉంటున్నాం. ఇంకా మరి ఇవాళ ఏం రాస్తాడో, ఏం పోద్దో, ఏం చేస్తాడో.
మరి ఆ లైన్ లైన్ నిలబడి ఓపిక ఉన్నదా నీకు? ఏజ్ రైతు
ఇక్కడ ఓకే, ఏం కాదు, నిలవ నిలవ నిన్న సంధి లేదంటే పోతూనే ఉన్నాం.
ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు? నీ పేరు నీ పేరేం పేరు?
కరేపాటి సమ్మన్న.
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఆరు ఎకరాలు వేసింది.
ఆరు ఎకరాలు వేసినావా?
ఆరు ఎకరాలు వేసిన.
మనిషికి ఎన్ని బస్తాలు ఇస్తారు?
మనిషికి ఒకటి రెండు రెండు గంటల మించి ఎక్కువ ఇస్తలేరు.
ఎన్ని ఎకరాలు వేసినా కూడా మనిషికి రెండు ఇస్తారు.
మనిషి మనిషి ఉంటేనే ఇస్తా అంటారు. పాస్బుక్లు రెండు మూడు ఎకరాలు ఉన్నా కూడా ఇవ్వట్లేరు. ఒక ఒకరికి ఎన్ని ఐదు ఎకరాలు ఉన్నా కానీ ఒకటే రెండు బస్తాలు ఇస్తారు. ఆ ఐదు ఎకరాలు ఎలా చల్లాలి? ఒక రెండు బస్తాలు తీసుకుపోయి అట్లయితే ఇప్పుడు రైతులకు అందరికి ఇబ్బందే ఉంది. ఈ ఒక ఒక టోకెన్ పట్టుకొని గంట సేపు రెండు గంటల సేపు విడిగా పడ్డా కూడా ఒక బస్సు ఇస్తారు. మళ్ళీ రేపు రోజు అట్లా తిరగాలనుకున్నా మనకేం పనులు ఉండవు. ఇక మందు కొట్టుకుని మందు కొట్టుకొని అక్కడ తిరిగినా కానీ టోకెన్ లేట్ అయినా కానీ ఇవ్వట్లేరు. ఒక రోజు లేట్ అయినా కానీ ఇవ్వట్లేరు. అట్లయితే ఇబ్బంది కదా రైతులకు. నేను ఒక్కనైనా కానీ ఓ ముసలోళ్ళు ముట్టలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కాళ్ళు వీళ్ళు కాళ్ళు లేకున్నా కూడా చక్కగా నీరు కూడా పడుకుంటూ ఉన్నారు అందరూ. ఎట్టుంటారు చెప్పే చేతనైనోడు అట్నే చేతగానోడు అట్నే ఉన్నాడు. వాళ్ళందరూ ఇబ్బంది పెడుతారు. అక్కడ నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నాడు ఒక బస్తా ఎక్కడ చల్లాలి, ఏ చల్లాలి తీసుకోపోయి.
అట్లా ఇబ్బంది పడుతున్నారు అందరూ. కాకపోతే అక్కడ కూడా అడగండి వాళ్ళను, ఈ బస్తాలు ఇంత లైన్ పెట్టుంటే ఎండకు పన్నెండు అయినా కానీ అన్నం తినకుండా టిఫిన్ చేయకుండా వచ్చి ఇక్కడ ఈడుగుల పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఆ ఒక్క బత్త రెండు బత్తాలు తీసుకోపోతే ఎట్లా ఎట్ట చల్లాలి? ఐదు ఎకరాలకి ఎట్ట చల్లాలి? ఎట్ట వస్తుంది? అంత ఇబ్బంది ఇబ్బంది పడుతురు జనాలు మొత్తం. లైన్ లో మొన్న నుంచి నిలబడ్డారు, మొన్న నుంచి రోజు వత్తురు పోతే లాస్ట్ కొత్తరికే బస్తాలు అయిపోతున్నాయి అంటారు. మళ్ళా మళ్ళా మొదటి ఫస్ట్ మస్ట్ ఫస్ట్ సీరియల్ వచ్చేటోళ్ళు మళ్ళీ లాస్ట్ పోతురు. అట్లా ఇబ్బంది కదా.
ఏ ఊరు అన్న మీది? ఏ ఊరు మీది?
మాది ఆజింపేట.
రాజంపేట.
హలో,
ఎప్పుడు వచ్చినావు?
నేను పొద్దుగాల వచ్చిన.
పొద్దుగాల వచ్చినా. ఇప్పుడు టోకెన్ లెక్క ఎట్లా నీకు? ఎన్ని ఎకరాలు వేసినావు ఫస్ట్?
టోక నేను నాలుగు ఎకరాలు వేసిన. నాకు ఒక బస్సు ఇస్తే ఒక బస్సు ఎట్లా చల్లుతాం? ఆ రోజు వచ్చుడు పోవుడు అవుతుంది. ఒక్కనాడికి ఒక్కటేసారి ఇస్తుండే. మన మీద పట్ట లేదా? ఓ ఉన్నది ఒక ఎకరం ఉంది పట్ట. ఆ మా సెల్ ఖరాబ్ అయింది. మళ్ళీ దానికి దానికి సెక్షన్ పెడుతుండే మళ్ళీ ఆడ. ఆ ఇప్పుడు ఐదు నాలుగు ఎకరాల పొలానికి ఒక బస్సు ఇస్తే ఎట్లా చల్లుతారు? నిలబడి నిలబడి కాలు గుంజుకపోతుండే. రోజు వచ్చుడు పోతుండే. నిన్న నిలబడితే మొత్తం గంట.
మరి ఇప్పుడు మిగతా వాటికి ఎట్లా చేస్తావు మరి? మిగతా ఎకరాలు ఉన్నాయన్నావు కదా, మరి వాటికి ఎట్లా వేస్తావు మరి? ఇప్పుడు ఒక బస్సు ఇస్తే
ఎట్లా చేయాలా మరి? ఆ నువ్వు ఎట్లా చేయాలా? ఒక బస్తాకు ఒక మడి చల్లుతాం. ఒక మడి చల్లితే తత్వ మూడు ఎకరాలు ఎట్లా చేయాలి?
ఒక ఆరు ఎకరాలకు వస్తుంది ఒక బస్తా.
ఆరు ఎకరానికి కూడా ఏడొస్తుంది? ఆ బస్తా ఆరు ఎకరానికి వస్తుంది.
మళ్ళీ అవన్నీ ఎట్లా కావాలి మరి?
మూడు ఎకరాలన్నర అట్నే వాడబెట్టుకోవాలి ఇక. వ్యవసాయం చేసిన దానికన్నా ఊరుకోవాలి ఇక. ఆ అంతే.
మరి అది ఇది వచ్చారు అది పోతుగా.
ఇదేముంది ఒక
ఏ ఊరు మీది?
కంచెలపల్లి
కంచరపల్లి. ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు వేసినావు?
నాలుగు ఎకరాలు
నాలుగు నాలుగు ఎకరాలు వేసినావు. ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని బస్తాలు తీసుకున్నావు?
ఒక్కటే కూడా కాదులే, నిన్నటి సంది తిరుగుతున్నా,
ఒక్కటి కూడా తీసుకోలే.
తీసుకోలే. నాలుగు ఎకరాలకు ఒక్కడు కూడా తీసుకోలే. ఇప్పుడు ఏమి ఇస్తారో ఏం కథ,
మరి ఎట్లా మరి ఎన్ని ఇప్పుడు ఎన్ని బస్తాలు ఇస్తా అన్నారు మరి?
ఎన్ని ఇస్తారో ఇప్పుడు లైన్లో కట్టా.
ఇప్పుడు నీకు టోకెన్ ఇచ్చిరా?
ఇగో టోకెన్ ఇచ్చారు, లైన్ నిన్న
నీకు ఎప్పుడు ఇచ్చారు టోకెన్?
నిన్న
నిన్న ఇచ్చారు. ఇప్పుడు ఎన్ని బస్తాలు ఇస్తా అంటారు నీకు?
ఇక అర్థం కాలేదు, ఒకటే అంటారు కదా, ఒకటే ఒకటే
ఒకటే బస్తా. మరి ఒక ఒక బస్తాకు నాలుగు ఎకరాలు ఎట్లా వేస్తావు మరి యూరియా?
అదే అర్థం అయితే లేదు,
వీళ్ళకి చెప్పిపోతా, వీళ్ళకు చెప్పిపోతా.
అదే అర్థం అయితే లేదు సారు. అది
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి మిగతా పొలానికి?
మిగతా పొలానికి మరి ఎన్ని ఇస్తారో ఏందో, మళ్ళీ రేపు ఇస్తారా ఎల్లుండి ఇస్తారా, అది ఎప్పుడు రమ్మంటారు అనేది అర్థమైతలేదు.
రోజు తిరుగుదాం ఇక, రోజు తిరగాలి ఇక.
ఇక రోజు తిరుగుతూనే ఉండాలి.
ఏముంది అది పెట్టిన ఆ రోజు తిరుగుతున్నాం.
రోజు తిరుగుతూనే ఉండాలి. మరి వీటికే రోజు తిరుగుతా మరి వ్యవసాయ పనులు ఎట్లా చేస్తావు మరి ఇంటికాడ?
అది ఆ గడి బయట పోయింది, ఆ రోగం తగ్గిపోయింది, అది అటే పోయింది.
ఏముంది పొలం
మరి ప్రభుత్వానికి ఇట్లా ప్రభుత్వానికి ఇట్లా నువ్వు ఏం కోరదలుచుకున్నావు అది చెప్పు.
ఏంది కరెక్ట్గా ఇవ్వాలి. ఒక్క ఒక్కరికైనా రెండు ఎకరాలుగా మూడు ఎకరాలకైనా ఒక ఆఖరి మూడు నాలుగు ఇస్తే ఆ రైతులకు మంచిగా ఉంటది. ఒకటి తీసుకో ఏ ఏ మూలకు పోయాలి, ఏ మూలకు పోయాలి అది.
ఇస్తారు అట్లా.
ఏ ఊరి మీద?
పాడిపట్ల.
ఎన్ని ఎకరాలు వేసినావు పొలం?
ఐదు.
ఐదు ఎకరాలు వేసినావు. ఇంతవరకు ఒక్కసారి అన్న వేసినావా యూరియా?
వేలే.
ఏలే. ఉహు. మరి ఇప్పుడు టోకెన్ ఏమైనా తీసుకున్నావా?
తీసుకోలే.
తీసుకోవాలే. ఉహు. మరి ఎట్లా ఇప్పుడు ఇస్తా అంటారా, ఏమంటారు?
మరి ఏమిస్తారో మరి ఇక ఏమిస్తారో.
మరి దొరకకపోతే ఏం చేస్తావు యూరియా దొరకకపోతే?
ఏముంది చేసేదే ఉందా ఇక? మరి ఏం చేస్తావు? చేయకుండా దొరికితే తీసుకుంటారు, దొరకకపోతే ఏం చేస్తున్నా?
నిన్న మొన్న వచ్చినావా? ఇయ్యాలనా?
నిన్న కూడా వచ్చిన.
నిన్న కూడా వచ్చినావు. మరి నిన్ను ఇచ్చినారుగా టోకెన్, నిన్ను ఇచ్చినారుగా టోకెన్ నీకు దొరకలేదా?
నేను వచ్చే వరకు అయిపోయాయి మళ్ళా.
నువ్వు వచ్చే వరకు అయిపోయినాయి. ఉహు. మరి ఇప్పుడు అడిగినావా? ఆడ లోపల పోయి అడిగినావా దొరుకుతాయని అన్నారా? ఏమన్నారు? ఇటు చూడు.
లోపలికి పోలే ఇంకా. పోలే.
లోపల పోలే.